హాయ్ అండి. పదే పదే దారం కట్ అవుతుందంటే సూది సరిగ్గా బిగించలేదని అర్థం. ఇక్కడైతే సూది రకాలు వచ్చేసి 16, 18, 21 ఉంటాయండి. చిన్న నెంబరు 16 వచ్చేసి బాగా పలచని బట్టలు కుట్టడానికి, 18 వచ్చేసి కొంచెం మందపాటి, అలాగే 21 బాగా మందపాటి బట్టలు కుట్టడానికి ఉపయోగిస్తారు.
ఎప్పుడు
ఇప్పుడు సూదిని బిగించిన గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, దగ్గరికి పెట్టాను చూడండి, ఒక గీతలాగా పైనుంచి వచ్చింది చూడండి, ఇది మనకి లెఫ్ట్ సైడ్ ఉండాలన్నమాట. అలా కాకుండా రైట్ సైడ్కి బిగింతే మీకు దారం కట్ అయిపోద్ది. ఇలా ఉబ్బెత్తుగా ఉంది చూడండి, ఇది మాత్రం మనకి రైట్ సైడ్ ఉండేలాగా సూదిని బిగించుకోవాలి. ఇదిగోండి, నా మిషన్కి ఈ విధంగానే బిగించాను, దారం అసలు కట్ అవ్వదు. అయితే కొన్ని సూదులకి రౌండ్గా ఉంటాయి, కొన్ని సూదులు పక్కన పలకొచ్చు, పక్కన రౌండ్ వస్తుంది అన్నమాట. అలాంటి సూదులకి లెఫ్ట్ సైడ్కి గీతలా ఉన్నది, ఉబ్బెత్తుగా ఉన్నది రైట్ వైపుకి సెట్ చేయబడే ఉంటుంది. రౌండ్గా ఉన్నాయి మాత్రం మీరే ఇలా చూసుకుని పెట్టుకోవాలి. సూది చివర కొన కూడా పొదునుగా ఉండాలి.
సూది
అలా కాకుండా ఖర్చు ఖర్చుగా తగులుతుందంటే అది మార్చేయాలి, లేదంటే మీకు క్లాత్ గుంజేసినట్టు ముడతలు ముడతల కింద కుట్టుపడుతుంది. దీన్ని బిగించేటప్పుడు పైకి ఇలా తగిలే వరకు పెట్టుకుని మనం స్క్రూ బిగించుకోవాలి.
పడుతుంది.
కింద హోల్లో మధ్యలో పడాలన్నమాట. అటు ఇటు పడితే ఈ సూదికి ఉన్న చివర కొన ఏదైతే ఉంటుందో దానికి పొదును పోవడంతో పాటు దారం కూడా కట్ అవుతుంది. చిన్న మిషన్లకి 16 నెంబరు, పెద్ద మిషన్లకి 21, 18 వాడతారు. మీ మిషన్కి ఫస్ట్ ఏది వచ్చిందో ఆ సూదినే వాడండి.